నెల్లూరు నగర బోర్డులో అనేక సమస్యలు ఎదుర్కొంటున్న ఫ్రూట్ వ్యాపారుల సమస్యలను పరిష్కరించిన ఈ మార్కెట్ కి పెట్టాలని వ్యాపారులు ఏకగ్రీవంగా తీర్మానించారు కాని సమస్యకు కోటంరెడ్డి ముందుండి పరిష్కరించారని వారు ఆనందం వ్యక్తం చేశారు పండ్ల వ్యాపార చేసుకునేందుకు తమకు మార్కెట్ సముదాయాన్ని కలిగించి ఒక పద్ధతి ప్రకారం జీవనోపాధి కలిగించిన కోటం రెడ్డి శ్రీధరెడ్డికి ప్రత్యేక అభినందనలు తెలియజేశారు ఫ్రూట్ వ్యాపారులందరినీ తాము జనార్దన్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్న సమయం నుంచి ఫ్రూట్ మార్కెట్ ప్రత్యేకంగా కావాలని కోరుతున్న మా కోరుతున్నా కాలేదని కోటం రెడ్డి వల్లే మా కళ సాకారం అయిందని వారు పేర్కొన్నారు ఈ విషయంపై అధికారులకు తెలియజేస్తున్నామని వారు తెలిపారు ముఖ్యంగా ఈ ఫ్రూట్స్ మార్కెట్ గురించి చెప్పాలంటే ఎన్నో సంవత్సరాలుగా మేము కూడా ఫ్రూట్స్ వ్యాపారం యాభై సంవత్సరాలుగా అదే విధంగా కూడా డెబ్బై డెబ్బై ఐదేళ్ళగా మేము వెజిటేబుల్స్ కూడా చేస్తున్నాం ఈ ఫ్రూట్స్ మార్కెట్ గురించి ఒక సమస్య అనేది వచ్చినప్పుడు ఎనిమిది సంవత్సరాలుగా ఈ ఫ్రూట్ మార్కెట్ హైకోర్టు లో జరుగుతా ఉంది దీన్ని మా ఎమ్మెల్యే నిత్యం ప్రజల్లో ఉండే పిలిస్తే పలికే ఎమ్మెల్యే మా ఎమ్మెల్యే శ్రీధర్ అన్న గారి దగ్గర తీసుకోబోతే ఆయన మాకు ఒక విషయం చెప్పారు దాన్ని మీరు చెయ్యండి అని అన్నారు దాన్ని మేము నలుగురితో మాట్లాడి అందరినీ ఒకటి చేసి తీసుకొని రావడం జరిగింది ఇవన్నీ తీసుకోపోయి మా శ్రీధరన్నగా చెబితే సెక్రటరీ గారు శ్రీనివాసరావు గారికి మా చైర్మన్ యూత్ చాలా మంచి వ్యక్తి అండి మా చైర్మన్ మా చైర్మన్ గారి దృష్టి కూడా తీసుకోపోయినావు అంటే ఇటీవల చెప్పడం కూడా జరిగింది ఆయనకి వీళ్ళందరి సమక్షంలో క్రేదరణ మాకు చేసింది అంటే ఫ్రూట్స్ మార్కెట్ వాళ్ళకి ఎప్పటి నుంచో ఈ కళ నిజం అవ్వాలనే ఒక ఉద్దేశంతో క్రీదరన్న గట్టిగా పట్టుకొని మార్కెటింగ్ వ్యవసాయ మార్కెట్ ఆఫీసర్స్ తో మాట్లాడడం జరిగింది వెంటనే కొట్లన్నీ కూడా ఆక్షన్ పెట్టి ఎవరెవరికి ఏది ఇవ్వాలని చెప్పేసి అవన్నీ ఇచ్చారు ఈ రోజు దాదాపు నూట ఇరవై ఆరు కోట్లు ఇచ్చున్నారు వాళ్ళందరి జీవితాల్లో ఒక వెలుగు వెలిగింది ఇప్పుడు ఈ కార్యక్రమాలు కూడా పూర్తి చేసేసుకుంటే ఇంకా సంతోషపడతాం మేము కాబట్టి ఒకప్పుడు కూరగాయల మార్కెట్ ఏ విధంగా అయితే ఏసీ సుబ్బారెడ్డి గారి పేరు పెట్టామో అదే విధంగా ఇప్పుడు ఈ ఫ్రూట్స్ మర్చెంట్స్ వాళ్ళందరం కలిసి ఒకటికి రెండు మూడు సార్లు మేము మీటింగ్ పెట్టుకొని ఇలాన్ బాయ్ గానీ గానీ ఎవరైనా సరే ప్రతి ఒక్కరితో ఫ్రూట్స్ వ్యాపారస్తుటికి రెండు సార్లు మీటింగ్ పెట్టుకొని దీన్ని సంతకాలు కూడా తీసుకొని ఎమ్మెల్యే గారికి ఇవ్వడం జరిగింది సెక్రటరీ గారికి ఇవ్వడం జరిగింది ఆ ఉద్దేశంతో మా ఫ్రూట్స్ మార్కెట్ వ్యాపారస్తులందరి అభిప్రాయం ఏంటంటే ఇంతమందికి జీవనోపాధి కల్పిస్తున్న మా శ్రీధర్ అన్న పేరు పెట్టాలని చెప్పి గౌరవ శ్రీ కోటం రెడ్డి శ్రీధర్ రెడ్డి ఫ్రూట్ మార్కెట్ అని చెప్పి పెట్టాలని చెప్పి మేము నిర్ణయం తీసుకొని అదే పేరు పెట్టాలని చెప్పి మిమ్మల్ని అందరినీ కూడా మీడియా వాళ్ళందరినీ కూడా మీరు కూడా మాకు సపోర్ట్ చేయాలని చెప్పి కోరుకుంటారు ఇప్పుడు మా దగ్గర చేసి తొంభై ఆరు కూరగాయల మార్కెట్ చిన్న బజార్ నుంచి ఇక్కడ షిఫ్ట్ అయిందండి తొంభై ఆరు నుంచి షిఫ్ట్ అయినప్పుడు తొంభై ఆరు నుంచి మేము దీనికి తిరగతా ఉన్నాం ఇది కోనేరుగా ఉండింది అప్పుడు ఈ కోనేరులో వ్యాపారాలు చేయాలనేసి ఇది అనుభవం కృష్ణం పెట్టి అనేది ఒక ఆలోచనతో అప్పుడు ఉంది కోర్టు పరంగా పోయి కోర్టు నుంచి మళ్ళా మార్కెట్ పరానికి వచ్చిన తర్వాత ఇదేందంటే దీన్ని షాపింగ్ కాంప్లెక్స్ కట్టి కట్టి పూలు పండ్ల వాళ్ళకి మాత్రమే ఇవ్వాలనేది పండ్లు పూలు మాత్రం ఇవ్వాలనేసి చెప్పాం ఆ కళ శ్రీధర్ రెడ్డి గారి హయాంలో నెరవేరింది గతంలో ఎంతో మంది నేను నేదులమ జనార్దన్ రెడ్డి కానించి అనిల్ కుమార్ కానించి ఈ అందరి ఇది శ్రీధర్ రెడ్డి గారి చొరవతో ఆయన హయాంలో జరిగిన దానికి మేము ఆయనకు కృతజ్ఞతగా ఉంటాము ఫోటో శ్రీధర్ రెడ్డి గారికి చెప్తాము చెప్పిన తర్వాత ఇమీడియట్ గా స్పందించి ఏఎంసీ వాళ్ళతో మాట్లాడి మాకు అందరికి ఇక్కడ కొట్లు కొట్లు అంటే షాప్స్ అందరికి అలాట్మెంట్ చేయడం జరిగింది ఈ విధంగా పట్టించుకున్న నాదుడు ఎవరు లేరు కోటం రెడ్డి శ్రీధర్ రెడ్డి గారు మా అభివృద్ధి కోసంగా అండగా ఉండి మా అభివృద్ధికి తోడై ఈ రోజు మాకు ఈ పరిస్థితులు మేము ఇక్కడ ఉన్నామని అంటే ఆయన కృషి రండి ఆయన కృషి కాబట్టి మా భావి తర్వాత మా తర్వాత వచ్చేవాళ్ళు కూడా రేపు శ్రీధర్ రెడ్డి గారు పేరు గుర్తు పెట్టుకోవాలని చెప్పి కోటం రెడ్డి శ్రీధర్ రెడ్డి సూట్ మార్కెట్ అని పెట్టి ఆయన్ని మా ధన్యవాదాలు తెలుపుకోవాలని చెప్పి అది కూడా కాకుండా ఒకసారి మెమరండం కూడా మేము ఫ్రూట్ మార్కెట్ అందరం ఇచ్చాము సంతకాలు పెట్టి మాకు కోటమిరెడ్డి శ్రీధర్ ఫ్రూట్ మార్కెట్ కావాలని చెప్పి ఆయన పేరు చిరస్థాయిగా నిలబడిపోవాలని చెప్పి మేము కోరుకుంటున్నాం అండి